పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాగం సస్యమిందతే విష్ణోర్య పరమం పదం. సమర్పయామి. భోగే ఫలేశ్చ కర్పూరేర్నాగవల్లే దళైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతియదా తాంబూలం సమర్పయామి. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం శుభాంగాయ నమః. ఓం దళితధనుజాయ నమః. ఓం సూత్రపదే సమేతాయ నమః. నానావిధపరిమళ పుష్పాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ భవేత్ దివ్యైర్నానాగంధైర్సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతియదా ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం మన్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ప్రోక్ష్యా ప్రయస్య శోచన దావన ప్రావణాని కృత్వా సురభి ముద్రయా.
యాక్చువల్గా ఇది టెన్ ఇయర్స్ అండి, టెన్ పదో సంవత్సరం నడుస్తున్నాను. మా మిస్సెస్ టూ ఇయర్స్ బట్టి నడుస్తుంది. యాక్చువల్గా దేవుడి కృప, దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు, ఎక్కడికక్కడ ఏర్పాట్లు అన్నీ బాగా చేశారు. ఇంకా నడ్డానికి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఇదే కృప, దేవుడి దయ మా మీద ఉండాలని మేము అనుకుంటున్నాం.
మేము ఏడెనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాం. ఈ సంవత్సరం వర్షమైనా కానీ మారలేదు. మరి రాజమండ్రి దగ్గర మండపేట, అక్కడ నుంచి వస్తున్నాం. ప్రతి సంవత్సరం వస్తాం. ముప్పై మంది.
చాలా సార్లు మేము ఇదివరకు తిరిగామండి. గత కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం మేము. దానికి తోడుగా ఈ రోజు వర్షం పడినా కూడా ఏ మాత్రం కూడా జనాలు ఎక్కడ కూడా తగ్గలేదు. మాకు ఇది చాలా ఆనందంగా ఉంది. ఆ దేవుడి కరుణా కటాక్షాలు ఉండేటట్టయితే మాత్రం ఖచ్చితంగా మేము ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఎంత వర్షమైనా కుండపోతగా వర్షం కురిసినా కూడా మేము కంటిన్యూ అవుతామని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాం సార్. అందరికీ కూడా తిరిగే వాళ్ళందరికీ ఆల్ the best. అందరి కోరికలు నెరవేర్చాలని చెప్పి స్వామివారి దయ ఉండాలని చెప్పి అందరి మీద కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏర్పాట్లు చాలా బాగున్నాయి సార్. ఎక్కడైనా సరే పోలీస్ బందోబస్తు కానీ ఏది కూడా ఎక్కడ మనకి తీసుకోలేదు. ఎక్కడికక్కడిగా అందరికీ కూడా అన్ని అవకాశాలు కూడా ఎక్కడికి చేకూర అందరికీ కూడా చేకూరాలని చెప్పి దర్జాగా మనకి ఇక్కడ చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా వరకు కోఆపరేట్ చేస్తున్నారు. దీనికి కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి మనసు.
సంవత్సరం నుండి వస్తున్నామండి ఇక్కడికి. అప్పన్న బాబు నమ్మకం అండి మాకు. ఎంత వర్షం వచ్చినా తిరగకుండా ఆపకుండా కంటిన్యూ చేస్తున్నామండి. అలా తిరుగుతూ ఉంటాం, ప్రతి సంవత్సరం తిరుగుతామండి. అన్ని సౌకర్యాలు బాగా ఉంటాయండి ఇక్కడ.